రైతులందరికీ యూరియా వెంటనే ప్రభుత్వం ఇవ్వాలి. కూటమి ప్రభుత్వం రైతులందరికీ వెంటనే యూరియా ఇవ్వాలి.
AndariSamacharam న్యూస్ ఛానల్కి స్వాగతం. Srikakulam జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో రైతుల యూరియా కష్టాలు ముదురుతున్నాయి. రైతన్నలకు అండగా జిల్లా పరిషత్ చైర్పర్సన్ మరియు ఇచ్చాపురం ఇన్ఛార్జ్ శ్రీమతి పిరియా విజయ సాయిరాజ్ గారు కంచిలి తహసీల్దార్ కార్యాలయం వద్ద వైస్సార్సీపీ నాయకులు రైతులతో కలిసి బహిరంగ నిరసన చేపట్టారు. ఎరువులు రైతులకు ఇవ్వకుండా కూటమి నేతలకే అక్రమంగా పంపిణీ చేస్తున్నారని ఆరోపించిన ఆమె ప్రభుత్వ వైఖరిని తీవ్రంగా ఖండించారు. రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, యూరియా తక్షణమే అందించాలని తహసీల్దార్కు వినతిపత్రం సమర్పించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఎంపీపీ పైల దేవదాసరెడ్డి, జెడ్పీటీసీ ఇప్పిలి లోలాక్షి, మండల నాయకులు, సర్పంచులు, గ్రామస్తులు పాల్గొన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
అన్నదాత సుఖీభవ అది ఏదైతే ఇస్తామన్నారో సంవత్సరం కాలం ఇవ్వలేదు. ఇచ్చారు ఈసారి అంటే అరాకొర ఇచ్చారు. రైతులు చాలా నష్టపోతున్నారు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటారు, మేము యూరియా వేస్తే పంటలకి మంచిది కాదు, క్యాన్సర్స్ వస్తాయని. గతంలో అందరూ రైతులకి ఇచ్చి మరి రైతన్నవాడు మరి వాళ్ళు ఉత్పత్తి ఎక్కువ చేయాలంటే, దిగుబడి రావాలంటే ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఉంది. సరే, క్యాన్సర్ వస్తుందని మీరు అంటున్నప్పుడు దానికి రెమెడీస్ తీసుకొని ముందస్తు రైతులకి చెప్పి మీరు ఈ వాడకం తగ్గించండి, సేంద్రియ ఎరువులకు వెళ్ళండి అని ప్రోత్సహించాలి. అవేమీ కాకుండా ఇలా మాట్లాడటం నిజంగానే అందరూ రైతులందరూ కూడా చాలా నష్టపోయారు. ఈ రోజు ఇచ్చాపురం నియోజకవర్గంలోని మరి కంచిలి మండలంలో ఈ రోజు సుమారు పన్నెండు వేల ఎకరాలు ఉంటే మనకి సుమారు అవసరమైనవి ఇరవై మూడు వేల బస్తాలైతే ఐదు వేల నాలుగు వందల బస్తాలే వచ్చాయి. మరి ఇంత సమస్యలో మేమందరం కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మరి ఎంపీపీ గారు కానివ్వండి, జడ్పీటీసీ గారు, సర్పంచ్లు, మొత్తం ఉన్న ఎంపీటీసీలు, సర్పంచ్లు అందరూ కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎంఆర్ఓ గారికి నివేదిక ఇవ్వడం జరిగింది. మరొక ముఖ్య విషయం ఏంటి అంటే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రోటోకాల్ ఎక్కడా పాటించడం లేదు. ఊర్లో కనీసం ఒక యూరియా వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. వాళ్ళు అది ఆర్బీకే సెంటర్స్ దగ్గర కూడా ఆపకుండా వాళ్ళు వాళ్ళ కార్యకర్తల ఇంటి దగ్గర ఆపి కూపన్స్ వాళ్ళ వాళ్ళకే ఇచ్చి డిస్ట్రిబ్యూషన్ ఓన్లీ ఆ పచ్చ జెండా ఆ పచ్చ జెండా పట్టుకున్న వాళ్ళకే ఇస్తున్నారు. ఇప్పుడు రైతన్నవాడు పండించిన పంట పార్టీలకు అతీతంగా అందరు కడుపు నిండాలని చూస్తారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇవ్వడం అన్నది నిజంగా దౌర్భాగ్యం. మరి అలాంటివి జరగకుండా ప్రతి రైతు నష్టపోకుండా ఏదైతే ఇండెంట్ ఉందో దాన్ని పెట్టి మొత్తం తీసుకొచ్చి ప్రతి రైతుకి ఇవ్వాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మేము అందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది.